And more of plan itself and sit the name. If you okay, we will take the basic formal training itself, and we'll be taking the physical fitness, and we will be taken the opportunity. Okay.
నీ పేరు చెప్పురా.
నా పేరు నేత్రిక. నేను ఇక్కడ ఎంబీఏలో డిగ్రీ నుంచి చదువుతున్నాను. ఇప్పుడు ఎంబీఏ చేస్తున్నాను. సో ఇక్కడ ఈ ఇంత మంచి ఆఫర్ మాకు దొరికినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. 20+ కంపెనీస్ ఇదే మెగా జాబ్, దీంట్లో జాబ్ మేళాగా ఉంది. సో నేను ఇంకా 2-3 కంపెనీస్లో సెలెక్ట్ అయ్యాను ఇప్పుడు మార్నింగ్ నుంచి. ఇది చాలా మంచి ఎక్స్పీరియన్స్గా ఉంది. జీడీ టాపిక్ సెలెక్ట్ చేశారు, జీడీ టాపిక్స్ కండక్ట్ చేశారు. ఇంకా rounds discussions, second round, third round అలా పెట్టారు. అందులోన నేను సెలెక్ట్ అయ్యి 3 కంపెనీస్లో సెలెక్ట్ అయ్యాము. ఇంకా జరగబోయే కంపెనీస్లో కూడా సెలెక్ట్ అవుతాము కోరుకుంటున్నాను. చాలా మంచి ఆఫర్ ఇలా మా కాలేజ్ ప్రొవైడ్ చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
So before you are investing in something, like have a research on that and do some reviews on it. Okay. So based on that, you can take growth. And I'm fine with this topic, but
Also surveyed on BPO services.
I mean, you guys were from I mean, technical domain, right? So why you chose e-commerce? I'm asking. Because it's like trading domain, right? It's commerce based. So why you guys chose commerce?
We have chosen, we are in like MCA, ma'am, because e-commerce is not related to many countries, ma'am. It is we have used for daily purpose, ma'am. Due to that, we have chosen e-commerce.
నా పేరు ఉషా. నేను మదర్ తెరిసా కాలేజ్లో నేను గత 6 సంవత్సరాలుగా చదువుతున్నాను. ప్రజెంట్ మా కాలేజ్లో 20 కంపెనీస్ తెప్పిస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది. ఇది ఒక మంచి ఆపర్చునిటీ. బయట కాలేజ్ కూడా అలో ఉంది. ఈ ప్రజెంట్ అయితే మేము ఒక 4 కంపెనీస్ సెలెక్ట్ అయ్యాము. మాకు చాలా హ్యాపీగా ఉంది. The way వాళ్ళు మమ్మల్ని ట్రీట్ చేయడం కానీ అంతా బాగుంది. Thank you.
Okay.
అందరూ గ్రూప్లో జాయిన్ అయ్యారా? ఎవ్రీవన్, ఇప్పుడు వచ్చి కొత్త వాళ్ళు మీరు లేదా? గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత, ఓకేనా, దాంట్లో గూగుల్ ఫామ్ లింక్ పంపిస్తాను, ఈవినింగ్ పంపిస్తాను, ఓకేనా? యాజ్ పర్ మీ ఆధార్, ఓకేనా? యాజ్ పర్ మీ ఆధార్, మీ ఆధార్లో మీ నేమ్ ఎలా ఉందో, ఓకేనా, మీ డేట్ ఆఫ్ బర్త్, ఓకే, మీ ఫాదర్ నేమ్, మీ మదర్ నేమ్, ఓకేనా, యాజ్ పర్ ఆధార్ ప్రకారం ఫిల్ చేయాలి, ఓకేనా? ఏదైనా డౌట్స్ ఉంటే గ్రూప్లో అడగండి, ఓకేనా? నేను ఇంకా గ్రూప్లో మెసేజ్ పంపించలేదు, ఈవినింగ్ పంపిస్తాను, ఓకేనా? ఆఫ్టర్ then ఒక 5 మినిట్స్ ఆగండి.
ஹலோ, அம்மா ஃபோன் பண்ணாங்க, அப்புறம் சுவிட்ச் ஆஃப் பண்ணாங்க.
982478479.
My name is G Murugesh. ఇది ఒక మంచి ఆపర్చునిటీ అందరికీ. అందరూ వచ్చి పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
D Prithviraj. నేను ఫైనల్ ఇయర్ ఎంబీఏ ఇక్కడ mother Teresa institute of management చదువుతున్నాను. ఇక్కడ ఈ రోజు అనేది జాబ్ మేళా జరుగుతుంది. ఈరోజు 22nd అనేది జాబ్ మేళా జరుగుతుంది. ఇక్కడ 20+ అంటే 30 కంపెనీస్ ప్లస్ వస్తున్నాయి. మొత్తం engineering campus, MBA, degree, BCom అన్ని క్యాంపసెస్కి అనేది ప్లేస్మెంట్స్ వస్తున్నాయి. అదర్ కాలేజెస్కి కానీ అలా ఉంది. ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేసి ఎక్కువ ఎన్ని ఆఫర్ లెటర్స్ వస్తాయో అన్ని ఆఫర్ లెటర్స్ అనేది గ్యాదర్ చేసుకోండి. మీ జాబ్స్ అనేది ఎక్కువ వస్తున్నాయి. జస్ట్ 3 రౌండ్స్ పైన first written test, second group discussion or face to face, last HR round. Participate చేసి ఆఫర్ లెటర్స్ అనేది తెచ్చుకోండి.
నీ పేరు చెప్పు.
నా పేరు వెంకటరమణ. మా క్యాంపస్ కొన్ని కంపెనీలు వచ్చినందుకు మాకు చాలా హ్యాపీ.
నీ పేరు చెప్పు.
Hello, my name is Shadrak. I'm pursuing my graduation in final year BBA and I got placed in 3 companies.
Hi sir, I'm Vinay and Mother Teresa degree college pursuing present. ఈరోజు మా కాలేజ్లో దగ్గర దగ్గర ఒక 20 కంపెనీస్ వచ్చినాయి. అందరూ మోస్ట్లీ సెలెక్ట్ అయ్యే వాళ్ళ పీపుల్స్ ఉన్నారు. మేము ఒక 20 కంపెనీస్లో 5 కంపెనీస్ ట్రై చేసాము. ఇంకా 15 కంపెనీస్ ఉన్నాయి. ట్రై చేసి మీకు ఏదైనా ఇన్ఫార్మ్ చేస్తాం. Thank you sir.
Tell me about your life. Tell me about yourself.
My name is Gautami. I am currently pursuing BTech final year in the stream of Electronic and Communication Engineering at Mother Teresa Institute of Engineering and Technology. Today, మా కాలేజ్లో డ్రైవ్స్ జరుగుతున్నాయి. 21 drives, 21 companies వచ్చినాయి. I'm attended to the five companies. I'm shortlisted to the now itself told him HRs to selected. One వచ్చి sugar and factor, next one వచ్చి MRF company. That's all, thank.
Branch of computer science. Here, artificial means manpower and intelligence means it performs various tasks to create softwares and missions. They perform specific tasks like problem solving, creativity, and intelligence. And there are so many advantages, like it is used in e-commerce and e-commerce website, electronic commerce, where we can use AI, and the search engines like social media platforms. So we use AI, and in healthcare, like to detect diagnosis and to detect cancer patients. So we use AI. Bots are used in AI, and the disadvantages of AI. Good afternoon, sir. Myself Tejasvi. I'm going to here branch of computer science. Industries use for all of and more up to date. AI is nowadays.
Chetan, I am pursuing BBA in Mother Teresa College. 20 companies have visited in this college. I have attended three and selected in those three. Thank you for our management for this opportunity.
Okay.
My name is Mamata. I am studying in Mother Teresa Institute of Engineering and Technology in the Department of Electronics. Today, కి 21 companies వచ్చినాయి. దాంట్లో మేము ప్రస్తుతం రెండు కంపెనీస్కి అటెండ్ అయినాము. వన్ కంపెనీలో సెలెక్ట్ అయినాము. దాని తర్వాత మిగతా వాటికి ట్రై చేస్తాం. చాలా హ్యాపీగా ఉంది.
ఈరోజు మదర్ తెరిసా విద్యా సంస్థల ఆవరణలో మెగా ప్లేస్మెంట్స్ జరుగుతూ ఉంది. జాబ్ ఫేర్ సుమారు 22 కంపెనీలు బెంగళూరు, చెన్నై, హైదరాబాదు నుంచి మన కళాశాలకు విచ్చేశారు. 22 కంపెనీల ప్రతినిధులు. మన కళాశాలలో BTech, MBA, MCA and degree చదివే, ఫైనల్ ఇయర్ చదివే విద్యార్థులు మరియు పలమనేరు, వీకోట, పుంగనూరు, చిత్తూరులో ఉన్నటువంటి వివిధ కళాశాల విద్యార్థులు మొత్తం 1300 మంది ఈ మెగా ప్లేస్మెంట్కు హాజరవుతూ ఉన్నారు. 21 కంపెనీలను మన క్యాంపస్ పిలిచి వాళ్ళ ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించడం నిజంగా ఈ ప్రాంత ప్రజలకు ఒక అదృష్టం లాంటిది. ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద స్థాయిలో ఇంతమంది విద్యార్థులకు ఉపయోగపడే విధంగా ఏర్పాటు చేసినటువంటి కళాశాల యాజమాన్యానికి నిజంగా ధన్యవాదాలు మనం తెలపవలసిన అవసరం ఉంది. ఈరోజు విద్యార్థులందరూ కూడా మంచి శిక్షణ పొందినటువంటి వారు. మన కళాశాలలో సుమారు 1200 మంది విద్యార్థులు మన కళాశాల నుంచే ఉన్నారు. వీరందరూ కూడా వివిధ విషయాలలో నైపుణ్యాన్ని సంపాదించారు. ఖచ్చితంగా వీరికి ఈరోజు జరిగేటువంటి 21 కంపెనీలలో సెలక్షన్లో మెజారిటీ విద్యార్థులు ఖచ్చితంగా ఉద్యోగాలు పొందుతారనేటువంటి నమ్మకం మాకుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి వచ్చినటువంటి విద్యార్థులకు, దీనికి సహకరించినటువంటి యాజమాన్యానికి, అధ్యాపక బృందానికి, ప్రిన్సిపాల్స్కు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మీరు చూస్తున్నారు RR news Palamaner. మీరు చూస్తున్నారు RR news Palamaner.